గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని బొట్టుగూడలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి 3 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న ప్రభుత్వ పాఠశాల నూతన భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడారు.
గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని బొట్టుగూడలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి 3 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న ప్రభుత్వ పాఠశాల నూతన భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ బొట్టుగూడ పాఠశాలకు ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నాయని, 1952లో ప్రారంభమైన ఈ పాఠశాలలో అనేక మంది మేధావులు, ఇంజనీర్లు, అధికారులు, డాక్టర్లు చదువుకున్నారని, అలాంటి పాఠశాల అద్దె భవనంలో ఇరుకు గదుల్లో నిర్వహించడం తనను కలిచివేసిందని, దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా 3 కోట్ల రూపాయలతో బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాలను నిర్మించేందుకు నిర్ణయించినట్లు తెలిపారు. రాబోయే 6 సంవత్సరాల కాలంలో telangana లోనే బొట్టుగూడ ఉన్నత పాఠశాలను చూసేందుకు ఇతర ప్రాంతాల నుంచి వచ్చే విధంగా పాఠశాల నిర్మాణాన్ని చేపడతామని తెలిపారు. గతంలో కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి జూనియర్ కళాశాలకు సైతం నూతన భవనం నిర్మించిన తర్వాత కళాశాల విద్యార్థుల సంఖ్య 3000కు పెరిగిందని, పాఠశాలలు, కళాశాలల్లో అన్ని వసతులు కల్పిస్తే సహజంగానే విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని అన్నారు. సమాజంలో ప్రభుత్వ పాఠశాలల పట్ల చిన్నచూపు ఉందని, ఇది రూపుమాపాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ప్రస్తుతం సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్న ఎంతోమంది ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారే ఎక్కువగా ఉన్నారని అన్నారు. జిల్లాలో 250 ఎకరాల్లో మహాత్మాగాంధీ యూనివర్సిటీని చేపట్టడం జరిగిందన్నారు. సెప్టెంబర్ 12న నల్గొండ ప్రభుత్వ వైద్య కళాశాలను రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించనున్నట్లు మంత్రి తెలిపారు. బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు రాబోయే 10వ తరగతి పరీక్షలో 10కి 10 జీపీఏ సాధించాలని, 10కి 10 జీపీఏ సాధించిన వారికి తన సొంత ఖర్చులతో 50,000 రూపాయలు బహుమతిగా ఇస్తానని, 10కి 9.7 జీపీఏ సాధించిన వారికి 30,000 రూపాయలు, 9.5 జీపీఏ సాధించిన వారికి 20,000 రూపాయల నగదును మంత్రి ప్రకటించారు. ఫిబ్రవరిలోపు పాఠశాల నిర్మాణాన్ని పూర్తి చేయాలని, 2 రోజుల్లో పాఠశాల విద్యార్థులకు తన సొంత నిధుల ద్వారా బూట్లు అందజేయనున్నట్లు మంత్రి తెలిపారు. పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు విద్యార్థులను దత్తత తీసుకొని 10కి 10 జీపీఏ సాధించే విధంగా చూడాలని మంత్రి కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు collector J Srinivas, DEO Bhikshapathi, municipal chairman Burri Srinivas Reddy, పాఠశాల హెడ్ మాస్టర్ శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎంతో మంది విద్యార్థులు ఎంతో గొప్ప ఉన్నత స్థానాల్లో ఉన్నారు.
వాళ్ళందరి కలలకు ఫలం ఈ రోజు మనకు దక్కింది.
ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
ఎంఈ హాని పాత ఎంఈ అంతా
ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీ అదృష్టం, ఎందుకంటే చాలా శుభసూచకం అన్నట్టు. అందుకనే మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడ పనిచేస్తున్న హెడ్ మాస్టర్ గారికి ఫాలో చేసి ఈ స్థలాన్ని ఒక నల్గొండ పట్టణంలో దాదాపు 76 సంవత్సరాలు, 1952 అంటే ఇలా 2024 అంటే 72 ఇయర్స్ కింద ఈ స్కూల్ స్టార్ట్ అయ్యి DO గారు రమ్మను, DO గారు 15 క్లాస్ రూమ్తో గ్రౌండ్ +2 ఒక మోడల్ telangana లో ఎక్కడ లేని విధంగా గవర్నమెంట్ హై స్కూల్ కట్టబోతున్నాం. ఈరోజు భూమి పూజతో పాటు పనులు కూడా రేపటి.